MBC DNT సదస్సుకి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే మేమెంతున్నామో మాకంత కావాలనేది మా బీసీ నినాదం. ఆల్రెడీ దాని గురించి ప్రతిసారి మేము మాట్లాడుతూ ఉన్నాము. మేము ఎంతమంది ఉన్నామో జనాభా దామాషా ప్రకారంగా మాకు కూడా అంత రిజర్వేషన్ కావాలనేది మేము ఇప్పుడు ప్రతి మీటింగ్ లో మాట్లాడుతున్నది. అదే నినాదంతో కూడా ఇప్పుడు మాదిగలు కూడా మేము ఎంత ఉన్నామో మాకంత కావాలని చెప్పేసి నినాదంగా ఉన్నారు. బీసీ అంటే OBC, SC, ST అందరం కలిస్తేనే బీసీ. అంటే మీరు కూడా మాలో భాగమే. మీకు ఏదైతే జనాభా దామాషా ప్రకారంగా రాజకీయ పరంగా మీకు ఏదైతే రావాలో దానికి మీరు రావడానికి మీరు కృషి చేస్తారు. మేము కంపల్సరీ సపోర్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.